సర్పంచ్గా గత ఐదు సంవత్సరాలుగా గ్రామానికి సేవలందించిన రుద్రంగి గ్రామ సర్పంచ్ తర్రె ప్రభాలత మనోహర్ను మహిళలు ఘనంగా సన్మానించారు. బహుమతులు అందజేసి గ్రామానికి చేసిన అభివృద్ధి సేవల గురించి కొనియాడారు. అనంతరం సర్పంచ్ ప్రభాలత మనోహర్ మాట్లాడుతూ తనకు ఓట్లేసి సర్పంచ్గా గెలిపించి ఐదు సంవత్సరాలు గ్రామ సేవ చేయడానికి అవకాశం కల్పించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఐదు సంవత్సరాల్లో గ్రామానికి చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. తనతో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాలక వర్గానికి, గ్రామ పంచాయతీ కార్మికులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. పదవి లేకున్నా రానున్న రోజుల్లో గ్రామాభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని భావోద్వేగానికి గురయ్యారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో జరగబోయే అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటానని అన్నారు. ప్రజల ఆశీస్సులు ఇలాగే తనపై ఎప్పుడూ ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు పాల్గొన్నారు.
నాకు ఆ సర్పంచ్ అంటే మా ఆషామాషా పదవి కాదు. నాకున్న వయసులో వాస్తవంగా డెబ్బై సంవత్సరాల చరిత్ర రుద్రంగిలా ఇలా మా అంత చిన్న వయసులో సర్పంచ్ అయిన వాళ్ళ వ్యక్తులు ఏకైక మొట్టమొదటి వ్యక్తులు మేము అనుకుంటాం బహుశా. దాంతో పాటుగా నేను డిగ్రీ కంప్లీట్ చేసిన, మా మిసెస్ బీఈడి కంప్లీట్ చేసింది. చదువుకున్న వ్యక్తులు మేము వాస్తవంగా చదువుకొని ఒక మంచి ఉన్నతమైన జాబు సాధించాలనే ఉద్దేశంతో మేము ఇద్దరం ఒక సంకల్పం మీద ఉన్నాం. కానీ దేవుడు మా దారిని ఇరుమల్పించి అదేవిధంగా సీఎన్న ఇలా పెద్దలు గౌరవనీయులు ఆదిశీఎన్న ఆశీర్వాదంతో అనునిత్యం మా మీద ఉంచిన ప్రేమ, ఆప్యాయత, అనురాగం, అదేవిధంగా మీరందరూ చూపించిన కృతజ్ఞత ఎల్లవేళ మీకు రుణపడి ఉంటామని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పటికే పదవి అయిపోయినంత మాత్రాన దూరం అయ్యలేదు. మన మధ్యలో ఉన్న బంధాలు కానీ బంధుత్వాలు కానీ ఎప్పటికో పదవి అనేది శాశ్వతం కాదు. మనమందరం కలిసిమెలిసి ఉన్నాం. ప్రజలకు ఏ కష్టం వచ్చినా సీనన్న అండతో అన్ని విధాలుగా ఇప్పుడే పదవి అయిపోయినంత మాత్రాన బాధ్యత తొలగిపోయినట్టు కాదు, ఇంకా బాధ్యత పెంచినట్టుగా పెద్దలు ఆదిశీనన్న గారు ఉన్నారు. కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా అండగా ఉండి ఎల్లవేళ సేవ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గ్రామ ప్రజలకు, పుర ప్రముఖులకు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారికి, అదేవిధంగా రుద్రంగి గ్రామంలో వివిధ హోదాల్లో పనిచేసినటువంటి అధికారులకు, అనధికారులకు, మహిళా తల్లులకు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున ఐదు సంవత్సరాల్లో మా మంచి చెడును ఆశీర్వదిస్తూ, అదేవిధంగా మేమేమైనా పొరపాట్లు చేస్తే పెద్ద మనసుతో క్షమిస్తారని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో ప్రజలకు ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉండి సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ, ఇంకా ఇక ముందు సీనన్న ఏ ఏ పని అప్పగించినా మా సాయశక్తుల కృషి చేస్తూ ఆ పనిని ఆహ్వానించి ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజల ప్రజల మెప్పు పొందినాం కాబట్టి, ప్రజలు మనల్ని నమ్మి గెలిపించారు కాబట్టి వాళ్ళను మనం కంపల్సరిగా వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేయొద్దు అనే ఒక ఆలోచనతో ఆయన కూడా దేనికి కూడా వెనుక వెనుకాడకపోతుండే. కరోనా టైంలో కూడా ప్రజల సేవల్లో చాలా ఉన్నాడు. ఎవరికైనా కరోనా వచ్చిందంటే వాళ్ళకు శానిటైజేషన్ కానీ వాళ్ళ దగ్గరుండి అన్ని విధాలుగా చూసుకున్నారు. శానిటైజర్ కానీ మళ్ళీ మాస్క్ పంపిణీ కానీ ఇంకేమన్నా అవసరాలు ఉన్నా కూడా అసలు అది కరోనా కదా దానికి అక్కడికి వెళ్ళొద్దు అనే ఆలోచన కూడా లేకుండా ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. నేను కూడా వారికి మా మా సార్కి నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే మా సార్ చాలా నన్ను సపోర్ట్ చేశాడు. గ్రామ ప్రజలకు నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే గ్రామ ప్రజలు నన్ను కోడల్లా కాకుండా ఒక ఆడబిడ్డలాగా నన్ను చూసేవారు. ఎవరైనా రోడ్డు పంట వెళ్ళగా కూడా అసలు ఇది ఈమె ఎవరు అని ఎవరు చూడపోతురు. నన్ను చాలా ఒక పెద్ద నవ్వుతోని నవ్వుతోని మాట్లాడి నన్ను చాలా అభిమానించేవారు. అది నేను అసలు నా జీవితంలో మర్చిపోలేను. ఇంత చిన్న వయసులో కూడా ఎంత ఎంత ఎనభై వేల ఎనభై సంవత్సరాల ఎనభై సంవత్సరాల పెద్ద మనిషి అయినా మేడం అని సత్కరి మేడం అని పిలిచేవారు. పదహారు వే పదహారు సంవత్సరాల పిల్లవాడైనా మేడం అని పిలిచేవారు. ఇది చాలా గొప్ప అరుదైన గౌరవం, నేను ఎప్పుడు మర్చిపోలేను. ఎందుకంటే రుద్రంగి ప్రజల నుంచి నేను కోరుకున్నది ఇది అని నేను ఎప్పుడు నా మా మా మామ నాన్నతోని కానీ నా ఫ్రెండ్స్తో కానీ నేను చాలా చెప్పుకునేదాన్ని. ఇటువంటి విషయాలు ఐదు సంవత్సరాలు నాకు చాలా అందించారు రుద్రంగి ప్రజలు. కాబట్టి నేను ఎప్పుడు వాళ్ళకు సరే ఇప్పుడు ఐదు సంవత్సరాల అయిపోయినా పర్లేదు, కానీ సినన్న గారి సినన్న గారి ప్రోద్బలంతో మహిళలకు ఎప్పుడు నేను అండగా ఉంటాను. ఏ చిన్న విషయమైనా సరే మహిళలకు అన్ని విధాలుగా నేను సహాయపడతాను.